వైఎస్ జగన్మోహన్ రెడ్డి చెల్లెలు sharmila గారు పెళ్ళైపోయింది, కొడుకున్నాడు, కూతురు కొడుకు రీసెంట్గా పెళ్లి చేశారు. రేపు మాపు ఈవిడ అమ్మమ్మ కూడా అవుతుంది. కానీ ఇంకా తండ్రి ఇంటి పేరే ys sharmila అనే చెప్పుకుంటుంది, పొలిటికల్ మైలేజ్ కోసం. అది అందరికీ తెలిసింది, ఓపెన్ సీక్రెట్ అది. అయితే ఈవిడ కొత్త పాయింట్ ఒకటి చెప్పారు ఏంటంటే, అన్న ఆస్తిలో నాకు హక్కు ఉంటుందట. మరి ఏ ఏ విధంగా ఉంటుందో నాకైతే తెలియదు. అన్న దగ్గరికి పోయి అన్న నీ ఆస్తిలో నాకు హక్కు ఉంటే, మరి అన్న పిల్లలు అన్న భార్య ఎగిరి తంతారు కదా, ఆ విషయం మర్చిపోయినట్టుంది. తండ్రి ఆస్తిలో భాగం వస్తుంది, తాత ఆస్తి మనవడికి వస్తుంది, ఇవ్వాలని కూడా తండ్రి ఇవ్వచ్చు. తండ్రి ఆస్తిలో భాగం హక్కు ఉంటుంది. ఏమంటారంటే జగన్మోహన్ రెడ్డి తన అఫిడవిట్లో నాకు ఇచ్చిన డబ్బులను కూడా అప్పుగా పొందుపరిచారట. వంద రెండు వందలు కాదు కదా అది, అంటే వేలు లక్షలు కాదు కదా, కోట్లలో ఇచ్చి ఉంటారు. ఎందుకంటే వంద వెయ్యి రూపాయలు వాళ్ళు పట్టించుకునే రకాలు కాదు, వాళ్ళు ఇండస్ట్రియలిస్ట్, వాళ్ళు కోటీశ్వర్లు. మరి ఈవిడికి ఎంత ఇచ్చారనేది మనకైతే చెప్పలేదు, కానీ డబ్బులు ఇచ్చి అది అఫిడవిట్లో పొందుపరిచారట. జగన్మోహన్ రెడ్డి గారికి తెలియదేమో, అన్న ఆస్తిలో చెల్లికి భాగం ఉంటుంది అని చెప్పేసి కొత్త పాయింట్ ఒకటి తీసుకొచ్చింది. అన్న ఆస్తిలో చెల్లికి హక్కు ఉంటుందట. మరి ఎటువైపు నుంచి హక్కు ఉంటుందో నాకైతే తెలియదు. తండ్రి ఆస్తిలో హక్కు ఉంటుంది అక్క, తాత ఆస్తి మనవడికి వస్తుంది, తండ్రి ఆస్తి కొడుకులకి కూతులకి అందరికీ సమానంగా పంచిపెడతారు. సిక్స్టీ ఫార్టీ ఎలా రేషియో పంచిపెడతారు. అది it depends on the understanding అంతే. అంతేగాని అన్న ఆస్తిలో హక్కు ఉండదు మీకు. అన్న ఆస్తి అడిగితే వదిన ఎగిరితే అంత అది తెలుసుకోండి అక్క. మీరు కొత్త కొత్త పాయింట్లు తీసిరాకండి. మీరు చెప్పేది ఎలా ఉందంటే, ఆడపిల్ల అంటే ఆడపిల్ల అని ఎందుకంటారు, ఆడపిల్ల కాబట్టి ఆడపిల్ల అంటారని చెప్పేసి, ఆడదే అంటే ఆడది కాబట్టి ఆడది అంటారు, ఏదో చెప్పావు కదా లాజిక్, అలా ఉంది కామెడీగా. అన్ని తెలుసుకొని మాట్లాడండి. అంతేకాకుండా మీ ఈ ఆస్తులు ఇవన్నీ కూడా మీ మీ పర్సనల్వి మీ ఇంట్లో పెట్టుకోండి, మీ ఇంట్లో డిస్కస్ చేసుకోండి, అంతేగాని పబ్లిక్గా తీసుకొచ్చేసి మాట్లాడేసి. మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. నందమూరి తారక తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించిన తర్వాత సక్సెస్ఫుల్గా రాష్ట్రాన్ని పరిపాలించారు. ఆ తర్వాత ఎన్ ఏ ఆ కారణాలు ఏంటో తెలియదు కానీ జగన్మో సారీ చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వాన్ని ఆయన దగ్గర నుంచి లాగేసుకున్నారు, పార్టీని ప్రభుత్వాన్ని లాగేసుకున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఇది నచ్చని వారు నందమూరి కుటుంబంలో చాలామంది ఉన్నారు, ఎవరు బయటికి మాట్లాడలే. ముఖ్యంగా హరికృష్ణ గారు తన అసంతృప్తిని బహిరంగంగా ఎప్పుడు చెప్పలేదు. ఈ రాష్ట్రంలో నందమూరి ఫ్యామిలీతో పాటు సమానంగా అభిమానించే ఫ్యామిలీ వైఎస్ ఫ్యామిలీ. ఆ ఫ్యామిలీని రోడ్డు మీదకి తీసుకొచ్చి వాళ్ళకి ఫ్యామిలీ పరువు మొత్తం తీస్తుంది ఈ sharmila.
వైఎస్ రాజశేఖర రెడ్డి బిడ్డగా మీ మీద అభిమానం ఉంటుంది, కానీ ఆయన పరువు తీసే విధంగా అయితే మీ మీద అభిమానం కాదు, అసహ్యం వేస్తుంది. దీనికి సమాధానం రేపు మీకు రిజల్ట్స్ ఎన్ని ఎన్నికలు అయిపోయిన తర్వాత రిజల్ట్స్లో తెలుస్తుంది.